కీసర మండలం కీసర గ్రామంలో b r.s పార్టీ మండల అధ్యక్షులు జలాల్పురం సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో దూసుకుపోతున్న b r.s పార్టీ మండల అధ్యక్షులు జలాల్పురం సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో b r.s పార్టీకి పోటీ లేదు, మాకు మేమే పోటీ. బీజేపీ పార్టీ అభ్యర్థి Etela Rajender non local, Congress party అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి నాన్ లోకల్, మా పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి లోకల్ క్యాండిడేట్ కాబట్టి గెలుస్తామనే ధీమాతోటి వ్యక్తం చేస్తున్న సుధాకర్ రెడ్డి. ఇక కీసర గ్రామం శాఖ చినింగని బాలరాజు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై తెలంగాణ! కారు గుర్తుకే! కారు గుర్తుకే! జై తెలంగాణ! కారు గుర్తుకే! కారు గుర్తుకే! జై తెలంగాణ! జై తెలంగాణ! కారు గుర్తుకే! కారు గుర్తుకే! జై కేసీఆర్! జై కేసీఆర్! జై తెలంగాణ! జై తెలంగాణ! కారు గుర్తుకే! కారు గుర్తుకే! జై తెలంగాణ! కారు గుర్తుకే! కారు గుర్తుకే! జై తెలంగాణ! జై మల్లన్న! జై మల్లన్న! జై లక్ష్మారెడ్డి! కారు గుర్తుకే! కారు గుర్తుకే! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! మల్లారెడ్డి గారి నాయకత్వం! మల్లారెడ్డి గారి నాయకత్వం! కారు గుర్తుకే! కారు గుర్తుకే! కారు గుర్తుకే! కారు గుర్తుకే! జై తెలంగాణ! జై తెలంగాణ!
పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా కీసర గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. మహిళలు కూడా చాలా పెద్ద ఎత్తున ఈసారి పార్లమెంట్లో b r.s పార్టీ అభ్యర్థి లక్ష్మారెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని ప్రతి ఇంటింటా ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. ఇంతకు మునుపు మనం ఏదైతే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని మరియు దొరల పాలన పెట్టొద్దనే ఉద్దేశంలో కూడా ప్రతి మహిళ కూడా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా b r.s పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి ఖచ్చితంగా ఓటేస్తామని ప్రతి మహిళ కూడా చెప్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ ఎలాంటివి కూడా అందడం లేదు. తులం బంగారం ఇస్తాను ఇస్తలేడు, మాకు మోసం చేసిండు. ఆ మోసంలో మేము పడిపోయి కూడా చాలా ఇబ్బంది పాలవుతున్నాము. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని చెప్పి మోసాలు చెప్పినా కానీ మేము ఖచ్చితంగా b r.s పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి ఓటేసి భారీ మెజారిటీతో ఇస్తామని కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. జై తెలంగాణ, జై కేసీఆర్. పోటీ అనేది లేదు, అసలు మాకు పోటీ ఎవరు రారు కూడా అని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
క్యాండిడేట్కి ఇక్కడ అంతా గట్టి బలం కానీ లేదు. ఇక్కడికి వచ్చినోడు కాదు, ఇక్కడ ప్రజలను చూసినోడు కాదు, కీసర గ్రామానికి కూడా ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చేసినోడు కాదు. హుజురాబాద్ గ్రామంలో హుజురాబాద్ నుంచి నిలబడి ఓడిపోయిన వ్యక్తి మా దగ్గర వచ్చి అందరూ డామినేట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చి అందరు నిలబడుతున్నారు. సునీత గారేమో అక్కడి నుంచి వచ్చి ఇక్కడ నిలబడుతుంది, హుజురాబాద్ నుంచి వచ్చి ఇక్కడ నిలబడుతుంది. రాగి లక్ష్మారెడ్డి సొంతము ఉప్పల్ నియోజకవర్గము, ఆయన ఉప్పల్ మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో కాబట్టి లోకల్ క్యాండిడేట్ కాబట్టి లోకల్ క్యాండిడేట్ గెలిపిస్తామని కూడా ప్రజలు ప్రతి ఒక్కరు కూడా బుద్ధి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా భారీ మెజార్టీతో రాగి లక్ష్మారెడ్డి గెలుస్తామని కూడా మా ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నాం.